Hi mummy, ఇవాళ ఏంటి స్పెషల్ చెప్పు.
హాయమ్మ. ఇలా thelagapindi kura వండుదాం అనుకుంటున్నాను.
thelagapindi kura.
అది బాలింతలకి, పసిపిల్లల తల్లికి చాలా మంచిది.
తెలగపిండి అంటే
తెలగపిండి నూనె చెక్కతో తయారైద్ది. నూనె చెక్కలాగా నూనె తీసేసి ఆ చెక్క ఇస్తారు. ఆ చెక్కను మనం తెచ్చుకొని కూర ఫ్రైలాగా చేసుకోవచ్చు.
అది తింటే ఏమవుతుంది బాలింతలకి?
బాలింతలు పాలు పడతాయి, ఒళ్ళు ఆరిద్ది, చాలా మంచిది.
సో మరైతే ట్రై చేద్దామా, స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
Okay, go into the video.
So మనకి బయట నువ్వులు నుంచి పట్టి నూనె తీసిన తర్వాత వచ్చే చెక్క ఇలా దొరుకుతుంది. దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా కానీ కొంచెం రవ్వలాగా కానీ పట్టించుకోవాలి. సో ముక్కలు ముక్కలుగా ఉన్నదాన్ని ఇప్పుడు నేను మిక్సీ పట్టించాను. దాంట్లో ఇలా పౌడర్ లాగా ఫామ్ అయ్యేలాగా తీసుకోవాలన్నమాట. ఈ పౌడర్ దాంతో మనం కర్రీ స్టార్ట్ చేసుకోబోతున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో కొంచెం ఒక 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, అలానే కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. తాలింపు గింజలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి అందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా చేసుకొని వేసుకుందాం. అందులోకి 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చి ముక్కలుగా చేసి వేసుకుందాం. మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు మగ్గుతాయి అన్నమాట తొందరగా. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది స్కిప్ చేసే వాళ్ళు కూడా స్కిప్ చేయొచ్చు, లేదా కొంచెం టేస్ట్ కోసం వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. దీన్ని అంతా వేసి ఒకసారి బాగా కలబెట్టేసుకుందాం. ఇవి లైట్గా కొంచెం కలర్ మారిన తర్వాత దీనిలోకి మనం ఎసరు పోసుకుంటాం. సో ముందు మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిద్దాం. సో దీంట్లో కొంచెం సేపు అయిన తర్వాత ఒక గ్లాస్ తెలగపిండికి 1.5 గ్లాస్ వాటర్ పోయాలి. సో మనది ఒక గ్లాస్ పౌడర్ ఉండడం వల్ల 1.5 గ్లాస్ వాటర్ పెట్టేసి బాగా కాగనిస్తున్నాను. చూసారా, ఇలా వేసిన దాంట్లో కొంచెం నేను ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా మళ్ళీ వేసుకున్నాను. సో అలానే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం టేస్ట్ చూసేసుకోవచ్చు. సో బాగా కలిపెట్టేసుకొని బాగా కాగనిచ్చేద్దాం. మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. చూసారా ఎలా బాగా కాగిపోతుందో. ఇప్పుడు ఇదంతా ఇలా బుడగలు బుడగలుగా వచ్చినప్పుడు దీంట్లో మనం ఏదైతే పౌడర్ చేసుకున్నామో 1 గ్లాస్ అది దీంట్లో వేసేసుకొని కలిపేసుకుందాం. జస్ట్ ఉప్మా చేసిన విధంగానే మనం చేసేసుకోవడమే. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ సిమ్లో పెట్టేసుకుందాం, లేదంటే అడుగంటిపోతుంది.